Okay, Sainik examination A A S S E All India Sainik School Entrance Examination so will be held on eighteenth January two thousand twenty six రోజు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఫస్ట్ ఇక్కడ మనం ఎగ్జామినేషన్ హాల్కి ట్వెల్వ్ థర్టీ వరకు రీచ్ కావాలండి. ఎగ్జామినేషన్ హాల్కి ట్వెల్వ్ థర్టీ వరకు రీచ్ కావాలి. వన్ థర్టీ వరకు మిమ్మల్ని ఎగ్జామ్ హాల్లోకి మిమ్మల్ని లోనికి పంపిస్తారు. So one thirty before, one thirty తర్వాత ఎవరైతే వెళ్తారో వాళ్ళని బయటకు పంపించడం జరుగుతుంది. సో ట్వెల్వ్ థర్టీకి మీరు ఎగ్జామినేషన్ హాల్లో ఎగ్జామినేషన్ హాల్కి చేరుకోవాలి. సో దాని తర్వాత ఎగ్జామ్ టైమింగ్స్ అనేవి సిక్స్త్ క్లాస్ వాళ్ళకి టూ పిఎం టు రెండు గంటల నుంచి ఫోర్ థర్టీ పిఎం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, అంటే one fifty minutes one fifty minutes sixth class వాళ్ళకి. నైన్త్ క్లాస్ వాళ్ళకి టూ పిఎం టు అంటే రెండు గంటల నుంచి ఫైవ్ పిఎం. సో ఇది one eighty minutes. So two o'clock exam start అవుతుంది కాబట్టి మీరు వన్ థర్టీకి ఎగ్జామ్ లోపల ఎగ్జామ్ హాల్లో ఉండాలి. సో వన్ థర్టీ నుంచి టూ టూ ఓ క్లాక్ వరకు అక్కడ అడ్మిట్ కార్డ్స్ చెక్ చేయడం కానీ, మీ సైన్లు తీసుకోవడం కానీ, క్వశ్చన్ బుక్లెట్స్ ఇవ్వడం కానీ, క్వశ్చన్ బుక్లెట్స్ ఏమైనా రాయ మీ సైన్ తీసుకోవాల్సిన ఏమైనా ఉంటే, బబ్లింగ్ చేయాల్సిన ఉంటే admit card number, question booklet number bubbling చేయించడం చేపిస్తారు ఈ వన్ థర్టీ నుంచి టూ ఓ క్లాక్ వరకు. సో ఎగ్జాక్ట్ టూ ఓ క్లాక్కి మనకు ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఈ ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళాలి అంటే, సో నోటిఫికేషన్ ప్రాస్పెక్టస్ ప్రకారం అయితే పేపర్ పెన్సిల్ అని ఇచ్చిందండి అఫీషియల్గా. దాంట్లో పేపర్ పెన్సిల్ అంటే paper pencil O M R sheet, O M R షీట్లో పెన్సిల్తోని మనం బబ్లింగ్ చేయడం అనేది ఇచ్చిండు. ఓకే, పెన్సిల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీతో పాటు అడ్మిట్ కార్డు ఉండాలి. Admit card, proof, any government I D అంటే పాన్ కార్డు కావచ్చు, లేదంటే ఆధార్ కార్డు కావచ్చు, ఇలాంటి ఒక ప్రూఫ్ తీసుకెళ్ళాలి. థర్డ్ వన్ ఒక పెన్సిల్. సో మంచి పెన్సిల్ తీసుకోండి, నటరాజ్ కానీ హెచ్బి పెన్సిల్ కానీ మంచి పెన్సిల్ తీసుకెళ్ళండి. ఫొటోస్ రెండు ఉంటాయండి. ఫొటోస్ ఇవి మీ అడ్మిట్ కార్డు పైన ఒకటి పెట్టడానికి, అలాగే లోపల ఇన్విజిలేటర్ ఒక ఫోటో అడుగుతాడు. సో దానికోసం అడ్మిట్ కార్డు పైన ఫోటో ముందు ముందే పేస్ట్ చేయకండి, మీరు లోపలికి వెళ్ళిన తర్వాత మీ పేస్ట్ చేయిస్తాడు. సో మీ చేతిలో ఒక రెండు ఫోటోలు ఉండాలి. అలాగే black or blue ball point pen. So ఇవి మీ సైన్ తీసుకోవడానికి ఏదైనా అవసరం పడతాయి ఇవి. సో ఇవి ఫస్ట్ మళ్ళీ చెప్తున్నాను, అడ్మిట్ కార్డు, ప్రూఫ్ అంటే Aadhaar card or other any government I D, pencil and photos, two photos and black or blue ball point pen. Black అయితే బ్లాక్ తీసుకెళ్ళండి, బ్లూ అయితే బ్లూ తీసుకెళ్ళండి. దాని తర్వాత ఈ ఎగ్జామ్లో మనకు ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎన్ని మార్కులకి ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి అనేది ఇది కూడా మీకు వివరిస్తాను చూడండి. ఇక్కడ ఏ పార్ట్ ఏలో లాంగ్వేజెస్, లాంగ్వేజ్ అంటే if you select the English, English grammar ఉంటుంది. If you select the Telugu అంటే మీరు అప్లై చేసే టైంలో ఏది సెలెక్ట్ చేసుకుంటే మీడియా ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది తెలుగు సెలెక్ట్ చేసుకుంటే తెలుగులో క్వశ్చన్స్ ఉంటాయి, ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్ ఉంటుంది, మరాఠీ సెలెక్ట్ చేసుకుంటే మరాఠీ ఉంటుంది. So depend upon your choice. Next అదంతా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి టూ మార్క్స్, ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయండి టోటల్. బి పార్ట్, బి సెక్షన్లో మ్యాథ్స్ ఉంటుంది, ఇది అందరికి కామన్ ఉంటుంది. తెలుగు వాళ్ళకి తెలుగులో ఉంటాయి క్వశ్చన్లు, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్లో ఉంటాయి. ఓకే, సో మనకు మ్యాథ్స్లో మనకు ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. Each question carries three marks. అంటే fifty questions into three marks అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి టోటల్గా మ్యాథ్స్కి. అలాగే సి సెక్షన్లో ఇంటెలిజెన్స్, ఇంటెలిజెన్స్ అంటే మెంటల్ ఎబిలిటీ, మనం మామూలుగా నవోదయలో మాట్లాడుకుంటాం మెంటల్ ఎబిలిటీ లాగా intelligence. Twenty five questions, each question carries two marks, టోటల్గా ఫిఫ్టీ మార్క్స్, టోటల్గా ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. అలాగే డి సెక్షన్లో G K, general knowledge, current affairs అలాంటివి జీకేలో ఉంటాయి. So twenty five questions, each question carry two marks, here also fifty marks. Total language fifty marks, maths fifty marks, intelligence fifty marks and G K fifty marks, total three hundred marks. కానీ ఇది All India Sainik School entrance ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ఒక మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో ఎగ్జామ్ హాల్లో కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా ఎగ్జామ్ రాయండి. All the best for you guys. Okay.